బుడ్డి తెచ్చివా?
ఓ మమ్మీ, నాలుగురు నీ చుట్టూ ఉన్నారు మమ్మీ.
కాదురా
చూసించాలే రండి. ఇది వీడు వచ్చేసాడు మమ్మీ.
అందగాడు
నువ్వు స్పీడ్ స్పీడ్ పెట్టు మమ్మీ, వాళ్ళే తినేస్తారు. అక్కడక్కడ పెట్టేసి
కాబట్టి అరే
ఇంజక్షన్ ఏం చేపిద్దాం, లేకపోతే
ఇంకా ఇద్దరు రావాలి.
మొత్తం ఐదుగురు అయితే ముగ్గురు వచ్చారు. బకెట్ ఏడా, ఇంకో బకెట్ ఏడా, ఇది మూడోది.
ఎక్కడికి వెళ్ళారు అప్పుడు?
ఇంకా మిగతా బయట లోపల ఉన్నాయి.
ఇద్దరు వచ్చారు, అటు నుంచే వచ్చారు.
ఇద్దరు వచ్చేసారు ఇక మమ్మీ.
పెద్దమ్మ కాడికి వెళ్ళారు.
మమ్మీ మనం ఫాస్ట్గా వెళ్ళాలి, లేకపోతే సకమ్మల దగ్గరికి వచ్చి ఇసుకెత్తారు మళ్ళీ వీళ్ళు కూడా. ఎందుకంటే నైట్ టైం కదా, ఎవరు ఉండరు అని చెప్పేసి రోడ్డు ఎక్కుతారు.
అదే అదే రెండు
అది నువ్వు లోపల పెట్టేసి వచ్చారు చిన్న బకెట్. అన్నీ తీసుకున్నాను నేను. వీళ్ళిద్దరు ఎడ తింటున్నారు.
వీళ్ళు పెడిగ్రీ తినరు, చినుకులు వస్తున్నాయి, ఫాస్ట్గా పెట్టాలి.
ఇగో చినుకులు పడుతున్నాయి ఫాస్ట్ కానీ.
పద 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 బుడ్డి.
మమ్మీ వీడికి రాసా మమ్మీ పైన
రాసిన అలాగే ఉన్నారు.
ఇంజక్షన్ ఏం చేపిద్దాం లేకపోతే.
ఎందుకని అందరూ
అరే ఏంద్రా నువ్వు తినవా, నువ్వేంద్రా, అరే తినరా నువ్వు పోయి.
నాన్న ట్యాబ్లెట్ ఎవరు అది ఒక్కటి తింటాను.
అదే వద్దులే ఇప్పుడు. ఏయ్ అరవకొని తినండి మమ్మీ. నాకు అది పైన దాన్ని పెట్టేసి వస్తా.
బాగుంటుంది.
వీడు పెట్టు.
పోటీలు పడకుండా ఉంటే ఆకలా పెట్టదు.
అక్కడ అక్కడ ఆడ పెట్టు, సరిపోద్ది.
ఆయన ఒక ఆకు వాళ్ళు తినరు
ఇదిగో ఆకు,
కదా.
ఇదిగో ఇదిగో ఆకు
ఇప్పుడేనా
గదుగుతుంది కదా, దీంట్లో పెట్టు.
ఇంకొకటి ఇంకొకటి ఇంకో ఈ పుట్టి దానికి బకెట్లో మూతి పెట్టు దీన్ని.
ఇంకొక ఇసురాకు ఇదిగో
అసలే చినుకులు వస్తున్నాయి కదా అని. ఇక బుడ్డి ఇట్లా ఇటు ఇక్కడ ఐదుగురు పిల్లలు నాన్న, మావి అక్కడ చనిపోతున్నారు. ఇద్దరు పిల్లలే ఉన్నారు.
చూద్దాం పా మనం.
ఇద్దరే వచ్చారు.
ఎటు పోయారు వీళ్ళు,
ఇంకా ముగ్గురు రావాలి మనకి. లెక్క చినుకులు వస్తున్నాయి నాన్న లైట్గా.
చూద్దాం పా.
దమ్మా అందుకడా
ఇగో సర్లే నేను వెళ్ళిపోతున్నా, దా తిను.
తిను వెళ్ళు తినుకో. అప్పుడు తింటా వెళ్తా వెళ్తాను వెళ్తా వెళ్ళు.
ఇప్పుడు వెళ్తున్నాడు వాడు. మనం వెళ్తే వెళ్తాడు లేరా,
వామ్మ ఏమైంది?
మనం వెళ్తే వెళ్తాడు మమ్మీ. ఇప్పుడు వెళ్తున్నాడు.
వాడు వెళ్తాడు, వాడి బాధ ఏం లేదు. వాడు ఏందో మరి నోరు తప్పించుకుంటాడు.
అమ్మ అందగాడా, అందగాడు వచ్చిండు అమ్మ. మరి రా.
అందరూ వస్తారు, ఎందుకు రారు?
అలా ఎందుకురా
ఇదిగో ఇట్రా మమ్మీ పెడిగ్రీ. ఇదిగో మమ్మీ పెడిగ్రీ కవర్ నిండా పెట్టు.
అందగత్త? చిన్నపిల్లల మట్టి
వాళ్ళ అక్కడికి ఇక్కడ మొత్తం తిరిగేస్తారు వాళ్ళు. వాళ్ళకేమైంది మమ్మీ? ఏ మమ్మీ
అవును
వాళ్ళకేమైంది? అక్కడ ఎక్కడెక్కడ అక్కడ తిరుగుతారు చక్కగా.
అమ్మ.
ఆ వెనకాల వస్తారు, పా వెనకాలకి వెళ్ళి పెడదాం వాళ్ళకి. గంటోడికి
ఓ సన్నీ చూసావా నువ్వు?
ఇది ఎందుకు వచ్చింది బుడ్డిది?
నీకు రోడ్లు పట్టుకుని తిరగటం బాగా అలవాటు అయిపోయింది. నువ్వు ఆ ప్లేస్కి వెళ్ళిపో.
మమ్మీ ఆడికంట పెట్టు మమ్మీ.
ఈ నేను రావద్దన్నానా? వీడు షో చేస్తంటే ఇంకో తిను బుడ్డి ఇట్రా.
బుడ్డిది వచ్చింది మళ్ళీ
వాళ్ళు గదంగా వెళ్ళిపోద్దులే, ఉండదులే.
అని చెప్పి ఎదురు తిరుగుతున్నారు ఇంకా. అరే
ఇద్దరు కలిసే ఉన్నారు బుట్టిగా.
ఇప్పుడు అన్నం తింటున్నాక అంతే, తర్వాత గొడవ గొడవ మాకు.
అందగాడా నీ అమ్మ నేను అందగత్తలేవమ్మా, నాకు తెలుసులేవమ్మా రే, మరి నీకు ఎందుకు లేవమ్మా రే.
వీడోడు
వర్షం వచ్చేలాగుంది అందుకని కంగారు మాకు. అమ్మ వాడు పాలు తాగలేదు మాకు, మాకు ఏం తాగలేదు మాకు. వాడు మరి వాడిని తన్నవేని వచ్చేది మరి వాడు వాడు పాలు పోయలేదే మాకు. నన్ను
పాలు పోయలేదా?
వాడు పోయలేదు మా పిల్లలు.
నలుగురు అదిగో మమ్మీ పిల్లలు నీ పక్కనే ఉన్నారు. ఏంటి ఏం కావాలి?
బుడ్డి తెచ్చివా?
ఓ మమ్మీ నాలుగురు నీ చుట్టూ ఉన్నారు మమ్మీ. మమ్మీ మమ్మీ ఇది చూడు మమ్మీ, వచ్చి నా కాలు నాగుతుంది సైలెంట్గా. దీన్ని ఏమనాలి నేను?
గుర్తించి నన్ను అని
నిన్ను గుర్తించానమ్మా, వచ్చి సైలెంట్ మధ్యాహ్నం పూట పాలు తాగేస్తుంది ఇది.
దాన్ని అటే తీసుకుని వెళ్దాం కానీ అటువైపు ఇది ఎక్కడ తినే రకం కాదు.
కాదు సైలెంట్ పాలు తాగుతుంది అమ్మగారు.
ఇది పట్టుకో బకెట్ పడిద్దాం.
ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ మమ్మీ. పిల్లల కోసం పాలు తెచ్చంటే నాకు కూడా పాల ప్యాకెట్ పోయి, నా పెడిగ్రీ వద్దు నా పాలే కావాలంటది ఇది కూడా. ఇంక దానికి పోయాలి ఇంక. ఇదిగో దీనికి
రాబుడ్డి
రోడ్డు మీద నుంచి కాదు ఇటు నుంచి వెళ్దాం లోపలికి. ఇదిగో అమ్మ చెక్కలు పడుతుంది. ఏ ఏ బుడ్డి ఆగేద్దాం. ఇదిగో నీకు అన్నం వాడు పెడతాను, ఆగు ఆడ పెడతాలే ఆగు.
నేను నిన్ను తినొద్దానులే బుడ్డి. పెడికిరి అత్తానికి నీకు అటే వస్తా ఉండండి, అటే వస్తా.
అటు వెళ్ళి విజిలేస్తా, ఎప్పుడుదా విజిలొద్దు. వీడు వస్తున్నాడు మమ్మీ ఈ లోపు పరిగెత్తుకుంటా.
ఇక్కడే ఉన్నా. పద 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 బండి తీ నువ్వు.
అప్పా కాదు మమ్మీ, ఇప్పుడుదా పోలీస్ జీప్ సౌండ్ చేసిందని. ఏ ఏ
అక్కడ వాళ్ళు రా.
సగం మంది పిల్లలు ఆడే ఉండిపోయారు. ఇల్లు కింద దిగారు ఇల్లు. ఆడ అమ్మ కొద్దిగా అన్నం పెట్టింది, నేను వీడియో తీయలే. ఈ స్టూల్ దగ్గర రాబుడ్డి అమ్మ ఈడు చిన్నగా వస్తున్నాడు.
వాడు భయపడుతుంటారు కానీ అక్కడికి వెళ్తారా?
అటు కిందకి వెళ్దాం పా, కింద ఉన్నారు. అది అటు వస్తున్నాడు చూడు వాడు. ఈడోడు ఉన్నాడు బయట, ఈడోడు వస్తున్నాడు. రా ఇందాక నువ్వు అన్నం తినకుండా నాటకాలు ఆడుతుంది ఇది.
అది తిప్పుడే తిరుగుడు అంతే.
అన్నం తినడం తక్కువ, నాటకాలు ఆడటం ఎక్కువ ఇది. ఆ దా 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 ఇది ఇలా నా దగ్గరకు వచ్చి ఐస్ చేయటం. ఓ బండి మీద వచ్చి ఐస్ చేస్తే ఏమొచ్చింది? అన్నం తినరా పోయి.
అందరి ఇక్కడికి వచ్చారు. వీళ్ళని తీసుకెళ్దాం,
అవునా వీళ్ళు తినరాడా?
వీళ్ళు తినే రకం కాస్తారా?
సరేపా, పెట్టిన వాళ్ళకి పెట్టు మమ్మీ, తినేవాళ్ళు తింటారు, లేకపోతే మళ్ళీ మా వెనకాల వస్తారు, వాళ్ళకి పెడదాం మళ్ళీ, ఓకేనా?
వాడే రాలే కొత్తోడు.
వస్తున్నా నాకు, నేను వెళ్దాం.
దాన్ని పంపించేస్తాను.
నువ్వు స్పీడ్ స్పీడ్ పెట్టు మమ్మీ, వాళ్ళే తినేస్తారు. అక్కడక్కడ పెట్టేసి.
కాబట్టి అరే నువ్వు వెళ్ళిపోతాను, వాడికి కాస్త నువ్వు పెడిగిరి పెట్టినప్పు.
ఎవరికి
వాడు కొత్తోడు మళ్ళీ ఇక్కడికే వచ్చింది కానీ వీళ్ళు రానివ్వట్లేదు కదా.
ఏడి ఆడున్నారు ఇద్దరు.
ఇదిగో ఇదిగో నువ్వు వెళ్ళిపో, వీళ్ళు నన్ను రానివ్వరు. రాబుడ్డే దాన్ని ఇదిగో ఇదిగో అదిగో వాళ్ళిద్దరే రా.
ఏడుంది మమ్మీ కొత్తదే? మరి అలా చెప్పు.
వాడు కొత్తోడు ఆ పక్కన ఉన్నాడు, వాళ్ళిద్దరున్నారా మర్రా. ఇది అందగత్త వచ్చింది ఇక. ఓ నాయన
ఈడు రావట్లేదు, ఈడు కూడా వస్తాడు నేను చూడు. ఓయ్ తినరా నువ్వు, తినకుండా అరుస్తావు ఏంట్రా నువ్వు? కాము తిను.
దమ్మా వాళ్ళకి వెళ్ళి ఇద్దరిని తీసుకెళ్ళి పెట్టేసి. వాడికి మండుతుంది ఇప్పుడు అంతా.
అదే అదిగో చూడు ఎలా మండుతుంది వాడికి. ఇన్ని రోజులు ఏడకో వెళ్ళొచ్చాడు వీడు.
వారం తర్వాత మొన్న అక్కడ ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆ రోజు వెళ్ళిపోయిండాడు, అడ్రస్ లేడు. వారం తర్వాత వచ్చిండు. ఇంకా ఇంకొక ఇద్దరు రావాలి, ఎవరు గుడ్డమ్మను గుడ్డమ్మ కూతురు రావాలి. వాళ్ళు కూడా వస్తే ప్రశాంతంగా ఉంటుంది. బాగా అడవడి అయిపోయేటప్పుడు పిల్లలు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారండి. తిని అందకాడ తిని వీడు మెంటలోడు మెంటలోడు అంటా కదా, ఇంకొకడు కూడా ఉన్నాడు మెంటలోడు, వాడు కూడా రావాలి.
ఈడు మనిషి వస్తే రాడు. నువ్వు వెళ్ళిపోగానే మళ్ళీ చూడు,
వాడంతే. కానీ మళ్ళీ వెనకాల పడే ఊరుకొస్తున్నాడు అటు
ఆడికి అన్నం సరిపోతే మన వెనకాల సగం దూరం వస్తాడు ఇప్పుడు.
వచ్చేస్తాడు అంతే వాడు.
నువ్వు పెట్టేసి రా, వాడు వస్తాడు.
వాడికి కొంచెం పెట్టి వాడు కొత్తోడు.
మనం వెళ్ళే కొద్దీ ఆడు ఇంకా వెనక్కి ఉరుగుతున్నాడు.
అదే
మనం వెళ్ళిపోదాం, వస్తాడు అని చూద్దాం ఎదురుకెళ్ళి.
దమ్మా తిను
ఇక్కడ అన్నం పెట్టు.
దా. ఇంకోటి రావాలిగా.
ఎడిపోయాడు, విజిలేస్తున్నా, వస్తాడేమో.
షికార్లకి వెళ్ళి
అవును
కాదురా
చూసింది చాలే రండి. ఇదిగో వీడు వచ్చేసాడు మమ్మీ.
అందగాడు.
ఇదిగో మీ వాడు వచ్చేసాడు, మీరే రాట్లా. దా కింద రండి. కిందకు వస్తున్నట్టున్నారు మమ్మీ.
వస్తారు వస్తారు వస్తుంటారు నా మెట్టితేగా.
ఉమ్, ఇదిగో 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 వాడు వచ్చేసాడు. అమ్మో రెండోడు వచ్చి, ఇదిగో మూడోడు కూడా వస్తున్నాడు చూడు, పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
వాళ్ళే తింటారు కదా. చూస్తున్నా
అదిగ్గా వచ్చాడు. ఉమ్, వచ్చి తినండి.
తినిపో తినిపమ్మా.
సర్లే తినండి, మేము వెళ్తున్నాం.